ధన్‌తేరస్ రోజును ముఖ్యంగా సంపద, శ్రేయస్సు మరియు శాంతికి చిహ్నంగా భావిస్తారు. ఈ రోజున మీ ఇంటికి కొన్ని వస్తువులను తీసుకురావడం లక్ష్మీదేవిని స్వాగతించడానికి చాలా శుభప్రదంగా భావిస్తారు. వీటిలో అత్యంత శక్తివంతమైన మరియు మతపరంగా ప్రియమైన వస్తువు గోమతి చక్రం. గోమతి చక్రం సముద్రం యొక్క సహజ శక్తి నుండి ఉద్భవించింది మరియు లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువుగా పరిగణించబడుతుంది. ధన్‌తేరస్ నాడు దానిని ఇంటికి తీసుకువచ్చి మీ పూజాస్థలంలో ప్రతిష్ఠించడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో నివసిస్తుందని నమ్ముతారు. దీనిని మీ ఇంట్లో ఉంచుకోవడం వల్ల సంపద పెరగడమే కాకుండా ఆనందం, అదృష్టం మరియు మానసిక ప్రశాంతత కూడా వస్తుంది. ఈ రోజున గోమతి చక్రాన్ని గంగా నీటితో శుద్ధి చేసి, పసుపు వస్త్రంలో చుట్టి, మీ పూజ గదిలో లేదా సేఫ్లో ఉంచండి. పురాణాలు కూడా దాని ప్రత్యేక ప్రాముఖ్యతను ప్రస్తావిస్తాయి. ఇది ప్రతికూల శక్తిని తొలగిస్తుంది మరియు సానుకూల శక్తిని నింపుతుంది. అందువల్ల ధన్‌తేరస్ నాడు ఈ వస్తువును మీ ఇంటికి తీసుకురావడం చాలా శుభప్రదమైనది. ఎందుకంటే ఇది లక్ష్మీదేవిని మీ ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చి అపరిమితమైన ఆశీర్వాదాలు మరియు శ్రేయస్సును ప్రసాదిస్తుంది.